ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ముందుగా తులారాశి వారి జాతక ఫలంలోకి స్వాగతం. ముందుగా ప్రేక్షకులకు నా నమస్కారాలండి. ఈరోజు మనం తులారాశి వారు ఎంత ముందుకు వెళ్ళాలనుకున్నా కానీ ఒక్కొక్క సమయంలో ముందుకు వెళ్ళలేరు. అలాగే ఇంట్లో మనకి ప్రశాంతత, మానసిక ఒత్తిడి, మానసిక ఇబ్బందులు అనేవి చాలా ఎక్కువైపోతూ ఉంటాయి. అసలు ఎందుకు వీళ్ళకి ఇలా జరుగుతుందో, జాతకము అదృష్టంగా ఉన్నా కానీ కొన్ని నష్టాలైతే వీళ్ళైతే ఎదుర్కొంటూ ఉంటారు. అసలు ఎందుకు వీరికి ఇలా జరుగుతుందనే విషయం గురించి చాలా మందికి కొంచెం ఒక ఆలోచన అనేది పడుతూ ఉంటారు. మన ఇంట్లో కొన్ని వస్తువులు ఉండటం వలన, కొన్ని చెడు వస్తువులు మన ఇంట్లో వాటిని ఉండటానికి అనుకూలంగా లేని వస్తువులు కొన్ని ఉంటాయి, కొన్ని అనుకూలమైన వస్తువులు కొన్ని ఉంటాయి. మనకి తెలియకుండానే ఆ వస్తువులు మన ఇంట్లో పెట్టుకోవడం వల్ల మనకి తెలియకుండానే పెద్ద దరిద్ర ప్రభావాలు, చెడు ప్రభావాలు, నరదృష్టిలు, నర ఏడుపులు అయితే మనకి ఎక్కువ ఉంటుంటాయి. అసలు ఆ వస్తువులు ఏమిటి, ఏ వస్తువులు ఇంట్లో ఉండాలి, ఏ వస్తువులు ఇంట్లో ఉండకూడదు అనే విషయం ఈరోజు మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ముందుగా తులారాశి వారైతే మాత్రము చిత్తా నక్షత్రము 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రము మొత్తం 4 పాదాలు, విశాఖ నక్షత్రము మొదటి 3 పాదాలు జన్మించిన వారైతే మనకి తులారాశి కిందకైతే వస్తారు. అలాగే మనం తులారాశి వారి యొక్క జాతక రేఖలోకి వెళ్ళే ముందు వారి యొక్క మనస్తత్వం చూసుకున్నట్లయితే తులారాశికి రాశి అధిపతి శుక్రుడు. అందుకే వీరు అందంగా, సౌందర్యంగా, కళల పట్ల ఆకర్షణ కలిగిన వారే ఉంటారు. అలాగే శుక్రుడు సుఖ సమృద్ధికి, అలాగే ప్రేమ విరోధానికి ప్రతీక, వినోదానికి. అలాగే ఈ రాశి వారికి సమతుల్యత, న్యాయము చాలా ముఖ్యం. ఎవరిని బాధ పెట్టరు, ఎవరిని కూడా బాధపడేలా చూడరు. అలా జరిగేలా చూసే స్వభావం అయితే వీరికైతే ఉంటుంది. సమాజంలో గౌరవం పొందేందుకు చాలా ప్రయత్నం చేస్తూ ఉంటారు. తులారాశి వారి యొక్క వీరు కూడిన నిర్ణయాలు కూడా చాలా ఆలస్యంగా ఏ పనైనా కానీ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇతరులు అభిప్రాయాలను అయితే గౌరవిస్తారు, కానీ అప్పుడప్పుడు తానే కోరుకున్నదే మర్చిపోతూ ఉంటారు. దయా, సానుభూతి, కలిసిమెలిసి ఉండే తత్వం చాలా వరకు కలిసి ఉంటారు. అమల శృంగార బుద్ధి, ప్రేమభావం ఎక్కువగా ఉంటుంది. మంచి సంభాషణ నైపుణ్యం కలిగి ఉంటుంది. అందుకే వీరు ప్రజలలో చాలా సులభంగా మెచ్చుకోదగ్గ వారు అవుతారు. అయితే స్నేహంలో కానీ భాగస్వామ్యంలో కానీ సంబంధాలకు ఎక్కువగా ఆధారపడతా ఉంటారు. పెళ్లి జీవితం అంటే వీరికి చాలా ముఖ్యమైనది. జీవిత భాగస్వామ్యం అనుకూలంగా ఉంటే అభివృద్ధి కలదు అని అనుకుంటారు. అనుకూలంగా లేకపోతే నష్టాలు జరుగుతాయని అనుకున్నారు. మనం వీడియోలో చెప్పుకున్నట్లుగా అయితే ఇంట్లో అయితే మనకి కొన్ని ఉండకూడని వస్తువులు అయితే మనకు ఉన్నాయి. ఆ వస్తువుల గురించి మనం తెలుసుకుందాం. ముందుగా ఉండకూడని వస్తువులలో అయితే మాత్రము చెదిరిపోయిన వస్తువులు మనకి అసలు ఇంట్లో వద్దు. అంటే చెదిరిపోయిన వస్తువులు అంటే పగిలిన అద్దం లాంటివి. మనకి ఇంట్లో అద్దాలు ఉంటాయి కదండి, ఆ అద్దాలు అయితే పగిలిపోకూడదు. అవి పగిలిపోతే మనకి అరిష్టం అంటారు. అలాగే పగిలిన దేవతా విగ్రహాలు అంటే మనకి దేవతా ఫోటోలు విగ్రహాలు మనం చూసుకుంటాం పటాలు, అవి కూడా కొంచెము పగిలినా కొంచెం అనుకోకుండా లోపల ఏదైనా బూజు పట్టినా కూడా అలాంటి వాటి విగ్రహాలు కానీ అలాంటి దేవుడి పటాలు కానీ మనం అయితే అస్సలు ఇంట్లో అయితే ఉండకూడదు. అవి పెద్ద దోషాలను మనకైతే కలిగిస్తాయి. అలాగే లోహపు పాత వస్తువులు అంటే తుప్పు పట్టిన వస్తువులు ఉంటాయి కదండి, అలాంటి వస్తువులు కూడా మన ఇంట్లో ఉండకూడదు. అసలు మెయిన్గా తులారాశి వారికి అస్సలు ఉండకూడదు. ఎందుకంటే ఇది శుక్రునికి నష్టం, అందువలన వీరికి చాలా నష్టాలు జరుగుతుంటాయి. అలాగే కాళికాదేవి లేదా విరూప అంటే రూపరూపాల అంటే అనేక రకాలటువంటి దేవతా చిత్రాలు అనేది అస్సలు మన ఇంట్లో ఉండకూడదు అనమాట. అంటే కాళికాదేవి అమ్మవారు అయితే మనకి రుద్ర రూపం ఉగ్ర రూపం కలిగిన అమ్మవారు కాబట్టి ఆవిడ మనకి ఉంటే ఏంటంటే ప్రశాంతత అనేది మనకి ఎక్కువగా కొంచెం ఉండదనమాట ఆ అమ్మవారిని. అలాగే తీవ్ర శబ్దాలు చేసే గాడ్జెట్లు అంటే మానసిక అంటే ఎక్కువ శబ్దాన్ని చేసేవి అలాంటి వస్తువులు కూడా మన ఇంట్లో ఉండకూడదు అనమాట. అలా ఉంటే కూడా చాలా ఇబ్బందులు పడుతుంది. అలాగే వంటగదిలో కూడా మనకి ఉండకూడని వస్తువులు కొన్ని ఉన్నాయి. తీవ్ర వాసనలు అంటే ఎక్కువ వాసనలు వచ్చేవి కానీ లేదా ముదురు వాసనలు వచ్చే కలుగజేసే కెమికల్స్ ఉత్పత్తి చేసే మన ఇంట్లో అస్సలు ఉండకూడదు. అలాగే చెదిరిపోయిన పాత్రలు, అలాగే పగిలిపోయిన గిన్నెలు, అలాగే ఆరబెట్టని బట్టలు లేదా పాత బట్టలు అలాగే కూడా ఉండకూడదు. అవి మెయిన్ మనకి చెడు ప్రభావాన్ని చూపిస్తాయి. అలాగే ఇంట్లో ముఖ్యమైనవి ఏమిటంటే మనం పాత బట్టలు ఉంటాయి కదండి, ఆ పాత బట్టలని చినిగిపోయినా లేకపోతే ఏదైనా ఉన్నా కానీ ఆ బట్టలని కొంతమంది మూట కట్టి పక్కన పెడుతూ ఉంటారు. అసలు అది పెద్ద దరిద్రం, అలాగా ఉండకూడదు. అలాగే అసలు ఇంట్లో ఉండవలసిన వస్తువులు ఏంటంటే కంచుతోటి వస్తువులు అంటే బ్రాంజ్ వస్తువులు ఉంటాయి కదా, అవి శుభదాయకంగా మనకి ఎక్కువగా పరిగణలోకి తీసుకుంటాం. అలాగే తులారాశి వారికి అధిపతి శుక్రుడైనప్పటికీ మానసిక సమతుల్య కోసం చంద్రుని శక్తి అవసరం అన్నమాట. అందువల్ల మనం చంద్రుని ప్రతీకలు అంటే చందమామ ఫోటోలు లేదా అలాంటివి మనం ఇంట్లో పెట్టుకోవడం మంచిది. శ్రీచక్రం లేదా మహాలక్ష్మి ఫోటో లేదా విగ్రహం అనేది మనకి చాలా అనుకూలంగా ఉంటుంది. శుక్రునికి శుభదాయకంగా కలిగింది కాబట్టి మనకి అనుకూలంగా ఉంటుంది. అలాగే వెండి వస్తువులు శుక్రుని మరియు చంద్రుని యొక్క అనుకూలతని మనకి ఎక్కువగా సూచిస్తుంది. అందువల్ల మనకి బాగా మానసిక ప్రశాంతత ఉంటుంది. అలాగే శాంతికి ప్రేరేపించేటువంటి వస్తువులు మనకి అనుకూలమైనవి ఉండాలి. అవి ఎలాగంటే మనకి ఇంట్లో హిమాలయాల ఫోటోలు కానీ లేకపోతే చంద్రుడికి సంబంధించిన కానీ చిన్నపిల్లల చిరునవ్వులకు సంబంధించిన ఫోటోలు కానీ అలాంటివి మనకి ఉండటం వలన మనకైతే ప్రశాంతంగా అయితే ఉంటుంది. అలాగే మనము ఏదైతే బట్టలు ఉన్నాయో అలాంటివి అయితే మనం వంటగదిలో ఉపయోగించే నవధాన్యాలు కానీ అలాగే మసాలా దినుసులకు సంబంధించినవి కానీ వేరే వాళ్ళకు కూడా ఎక్కువగా ఇవ్వకూడదు. అలా ఇవ్వటం వలన కూడా మనకి చాలా నష్టాలు అయితే ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి.
అలాగే వంటగదిలో ఉండవలసిన వస్తువులు ఏంటంటే ఉప్పు, శనగపప్పు, కందిపప్పు పొట్లాలు తూర్పు వైపున ఉంచాలి ఈ యొక్క తులారాశి వారు. అలాగే పసుపు, కారం, ధనియాలు వంటగదిలో దక్షిణం వైపు ఎక్కువగా నిల్వ చేస్తే మంచిది. అలాగే మనకి ఇంట్లో గోమయం గణపతి అనేది పెట్టడం అనేది చాలా శుభకరంగా ఉంటుంది. అంటే గోమయ గణపతి అంటే మనకి నెట్లో కూడా వస్తుంది. అలాగే ఇంట్లో అదృష్టం కోసం ఏంటంటే శ్రీ సూత్రం లేదా కుబేర యంత్రం అనేది ఉంచుకోవాలి. దానివల్ల మనకి ధన సౌఖ్యం అనేది ఎక్కువ కలుగుతుంది. అలాగే చంద్రబింబం ఉద్దేశించిన గ్లాసు లేదా బౌల్లో నీరు నింపి ఉంచాలి. దానివల్ల మనకి మానసిక ప్రశాంతత ఎక్కువగా ఉంటుంది. అలాగే గంధము, పసుపు, గులాబీ పువ్వులు దేవాలయం అంటే మన ఇంట్లో పూజా గదిలో ఉంచాలి. శుక్రవారం శుక్రుని ఆరాధించడం వలన మనకైతే చాలా బ్రహ్మాండంగా అయితే ఉంటుంది. అలాగే మీరు ఈ యొక్క దరిద్రాల నుంచి మీరు బయటపడాలి అని అనుకుంటే, ఈ యొక్క ప్రభావాలు మీకు బాగా ఎక్కువగా ఉన్నవి, ఈ సమస్యలు మనకి ఎక్కువగా ఉన్నాయని మనం అనుకున్నప్పుడు మీరు ఏం చేయాలంటే ఇంట్లో ఈ మసాలా దినుసులు, లవంగం, చెక్క ఇలాంటివి మాత్రం వేరే వాళ్ళకి మీరు అస్సలు ఇవ్వకూడదు. అలా ఇస్తే మీ యొక్క లక్ష్మీదేవి అదృష్టం అనేది పోతుంది. ఎందుకంటే లక్ష్మీదేవి అనేది మనకి సుగంధ ద్రవ్యాలకు ఎక్కువగా పేరు ప్రతీక కాబట్టి అలాంటి సుగంధ ద్రవ్యాలు కలిగినవి అయితే మీరు ఎవరికి ఇవ్వకూడదు. అలా ఇవ్వటం వల్ల కూడా చాలా నష్టం ఉంటుంది. అలాగే మీ ఇంట్లో పాత బట్టలు ఉన్నా, అలాగే ఏదైనా కానీ చినిగిపోయిన బట్టలు ఉన్నా, అలాగే పగిలిన పటాలున్నా ముందు వాటిని ఎమర్జెన్సీగా తీసి పెట్టండి. అదే దేవుడి పటాలు కానీ ఉంటే ఏదైనా దేవుడి పూజ దగ్గర, ఏదైనా గుడి దగ్గర లేదా ఏదైనా నదిలో పర్యటన చేయండి. ఈ యొక్క బట్టలు అనేది వేరే వాళ్ళకి ఇవ్వటం వల్ల కూడా మీకు అదృష్టం అంటే దరిద్రం పోయి అదృష్టం అనేది మళ్ళీ మీ ఇంట్లో నెలకొల్పే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అందువలన మీరు ఇంట్లో ఏదైనా పాత బట్టలున్నా, పాత వస్తువులున్నా, పాతకి సంబంధించిన ఏదైనా ఉన్నా కానీ అలాంటి వాటికైతే మీరైతే పూర్తి స్థాయిలో తీసేసుకోవటం మంచిది. అలాగే మీరైతే మాత్రము ప్రతి వారము కూడా, ప్రతి శుక్రవారం కూడా ఇంట్లో చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే స్నానం చేయకుండా, బొట్టు పెట్టుకోకుండా వంటగదిలోకి వెళ్ళరాదు. అలాగే మీరైతే ఏదైతే పని చేస్తారో ఆ పని చేసే ముందు కూడా దైవ పూజ చేసుకోవడం మంచిది. ఇప్పుడు మనం గనక చూసుకున్నట్లయితే ఇంట్లో ఏ రకమైనటువంటి చెట్లు పెంచడం వలన మనకి అదృష్టం కలిసి వస్తుంది అనేది మనం ఇప్పుడు చూద్దాము. ఇంట్లో అయితే మాత్రము ఖచ్చితంగా ఇంటి ఆవరణలో మీరు ఒక తులసి మొక్క అనేది ఖచ్చితంగా పెంచుకోవాలి. అలాగే మనీ ప్లాంట్ను కూడా తెచ్చి పెంచుకోవడం వల్ల ఇది కూడా నైరుతి మూలలో పెట్టి పెంచితే మంచి శుభాలు అయితే ఇస్తుంది. అలాగే ఇంటి ఆవరణలో తులసి మొక్కని పెంచడం వలన మీకు శుభశక్తులు అలాగే వాస్తవానికి ఇంటికి వస్తే వస్తాయి, ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది.
కుదిరితే మీరు లక్కీ బ్యాంబోని బాంబు మొక్కను ఒకదాన్ని పెంచగలిగితే పని స్థలాల్లో పెడితే అభివృద్ధి విజయాలు అయితే ఎక్కువ సాధిస్తారు. అలాగే మీరు ఆలోవేరా చెట్టును కూడా, ఆలోవేరా మొక్కను కూడా పెంచినట్లయితే మీరు ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ఇది తినదగినది, వైద్యంలో ఉపయోగపడేది అది. దానివలన మీరైతే ఈ మొక్కనైతే తెచ్చిపెట్టుకోవడం వలన మీ ఇంట్లో అయితే చాలా అదృష్టంగా ఉంటుంది. తులారాశి వారికి అయితే మాత్రము ఈ యొక్క వస్తువులు తీసివేయడం వలన, ఈ యొక్క మొక్కలు కానీ వస్తువులను తెచ్చిపెట్టుకోవడం వలన, ఈ యొక్క దిక్కులలో మీరు అనుకున్న పనులను చేయడం వలన మీకైతే ఖచ్చితంగా 100% శుభం కలుగుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్తే. మేము చెప్పిన విషయం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి.